RI రూమ్లో అన్ని డాక్యుమెంట్స్ అన్ని ఇది చేస్తుంటే ఏం చేస్తున్నారు అని?
అదే ఆ మనిషికి కొద్దిగా
ఏ సార్కి? అది ఏ సార్కి అంటున్నా?
ఏం చెప్పనా ఏంది?
ఏ సార్కి ఫైల్ బుడుకుతున్నారు అంటున్నాను.
ఫైల్ కాదు, అప్లికెంట్ వచ్చినాడు చూపాలనా?
ఎవరు అప్లికెంట్?
అది పెద్ద హనుమంతనే.
ఆయన కోసం ఫైల్ వెతుకుతున్నారా?
ఫైల్ మళ్ళీ జేసీ లైఫ్లో వచ్చినప్పుడు ఏం చేస్తారు?
RI రూమ్లో అన్ని డాక్యుమెంట్స్ అన్ని ఇది చేస్తుంటే ఏం చేస్తున్నారు అని?
అదే ఆ మనిషికి కొద్దిగా
ఏ సార్కి? అది ఏ సార్కి అంటున్నా?
ఏం చెప్పనా ఏంది?
ఏ సార్కి ఫైల్ బుడుకుతున్నారు అంటున్నాను.
ఫైల్ కాదు, అప్లికెంట్ వచ్చినాడు చూపాలనా?
ఎవరు అప్లికెంట్?
అది పెద్ద హనుమంతనే.
ఆయన కోసం ఫైల్ వెతుకుతున్నారా?
ఫైల్ మళ్ళీ జేసీ లైఫ్లో వచ్చినప్పుడు ఏం చేస్తారు?